మిథునకు దూరంగా వెళ్ళిపోవాలనుకున్న దేవ మనసు మార్చి భర్తగా తన ప్రేమను పంచుతున్న దేవ ఒక్కసారిగా దేవాని ఇలా మార్చేసినందుకు ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇంతకీ మిథున ఏం చెప్పింది, దేవ మనసు ఎలా మార్చింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దేవ ఏమో మిథునకి దూరంగా ఉండాలని, అలాగే తన జ్ఞాపకాలతో సతమతమైపోతూ ఆ ఫొటోస్ని అన్నీ కూడా తన బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటాడు. మిథున, నేను నీ దగ్గరగా ఉంటే నువ్వు చూపించే ప్రేమకు నేను లొంగిపోతాను, నా వల్ల కావడం లేదు, నీ ప్రేమని దూరం చేసుకొని ఉండడం ఇంకంతకన్నా నా వల్ల కాదు, అందుకే నేను దగ్గరుంటే నేను ఈ చిత్రహింసలు అనుభవించడం నా వల్ల కాదు, నేను దూరంగా వెళ్ళిపోతాను అని ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకుని బ్యాగ్ అనేది సర్దుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. కరెక్ట్గా దేవా అలా వెళ్తూ ఉంటే మిథున పరిగెత్తుకుంటూ వస్తుందన్నమాట. పరిగెత్తుకుంటూ చాలా హ్యాపీగా హ్యాపీగా అయితే వస్తూ ఉంటుంది. అయితే దేవాన్ని చూసి చూడగానే అమాంతం వెళ్ళి గట్టిగా కౌగిలించేసుకుంటుంది. దేవా, నాకు ఇప్పుడే తెలిసింది దేవా, నిజం అస్సలు ఇప్పుడే తెలిసింది దేవా అన్నట్టు తన సంతోషాన్ని ప్రేమనంతా దేవాకు ముద్దులు పెట్టి మరీ చెప్పేస్తూ ఉంటుంది. ఇంకా దేవాకి ఏం అర్థం కాదనమాట. మిథున అలా కౌగిలించుకొని తన ముద్దు కురిపిస్తూ దేవాని, దేవా నువ్వు ఇంత పని చేస్తావని అసలు అనుకోలేదు, నాకు ఆ రోజు ఆ విషయం చెప్పొచ్చు కదా, మా నాన్నకి నువ్వెందుకు మాట ఇచ్చావు, మా నాన్నకి ఇచ్చిన మాట కోసమే కదా నువ్వు కట్టుబడి ఉన్నావు, నాకు దూరంగా ఉండాలనుకుంటున్నావు, నీ వల్ల కాకపోయినా కూడా నాకు దూరంగా ఉండాలనుకుంటున్నావు కదా అంటూ మిథున మాట్లాడుతూ ఉంటే, ఇదేంటి తనకెలా తెలిసింది ఈ విష ఈ విషయం, నేను హరివర్ధన్ గారికి మాట ఇచ్చానని తిని చెప్పడం ఏంటి, తనకెలా తెలిసింది అన్నట్టు షాక్ అయి చూస్తూ ఉంటాడనమాట. దేవా, నాకు మొత్తం నిజం తెలిసిపోయింది దేవా, మా నాన్న హాస్పిటల్లో నీ దగ్గర మాట తీసుకున్నాడని, నాకు దూరంగా ఉంటానని, అలాగే నా జీవితం నుంచి శాశ్వతంగా దూరం అయిపోతానని, ఇవన్నీ నువ్వు మా నాన్నకి మాట ఇచ్చావు కదా, కానీ ఈరోజు నేను ఏం చేశానో తెలుసా, మా నాన్నకి నేను వార్నింగ్ ఇచ్చేసి వచ్చాను, నా భర్తకి నన్ను దూరం చేయాలని చూస్తే నా ప్రాణాన్నైనా వదిలేస్తాను, కానీ నేను మాత్రం నా భర్తకి దూరంగా ఉండలేను, అంతగా మీరు ఇట్లానే కుట్రలు చేస్తూ ఉంటే నేను పుట్టింటితో ఉన్న బంధాన్నైనా తెప్పుకుంటాను, కానీ నా భర్తను మాత్రం నేను దూరం చేసుకోను అని చెప్పేసి వచ్చాను. ఇంకా ఆ ఇంటితో నాకు సంబంధమే లేదు, ఆ ఇంటికి నేను అసలు ఆ ఇంట్లో వాళ్ళు ఎవరో కూడా నాకు తెలీదు అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. అయితే మిథున ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు, ఆయనతో అలా ఎందుకు మాట్లాడావు అని దేవ అడుగుతూ ఉంటే, నా భర్త గురించి ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, నా భర్తకి నన్ను దూరం చేయాలని చూసినా వాళ్ళు నాకు ఆ జన్మంతా శత్రువులు అయిపోతారు, కానీ నాకు వాళ్ళు ఎప్పుడు ఇంకా సొంత వాళ్ళు కాలేరు అంటూ మాట్లాడుతుంది. దేవ ఏం చేస్తాడంటే, నువ్వు అపార్థం చేసుకున్నావు, ఆయన నాకేం చెప్పలేదు, నేను ఆయనకి ఏ మాట ఇవ్వలేదు, ఇది నా మనసులో మాటే, నేను నిన్ను ఎప్పుడు భార్యగా చూడలేదు, నేను భార్యగా అంగీకరించను కూడా, నువ్వు నా కళ్ళ ముందుంటే నాకు అసహ్యం, అసలు నా జీవితం నుంచి వెళ్ళిపో వెళ్ళిపో అంటే నువ్వు వెళ్ళడం లేదు, అందుకే నేను అసలు ఈ ఊరే వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అన్నట్టు చెప్తూ ఉంటే, దేవా ఇంకా కూడా ఎందుకు దేవా ఇలా మాట్లాడుతున్నావు, ఈ నాటకాలు ఇంకా ఆపేయ్, మా నాన్న నాకు మొత్తం నిజం చెప్పేశాడు, ఆ రోజు ఏం జరిగిందో నాకు మొత్తం తెలిసిపోయింది, ఇంక నేను ఆల్రెడీ చెప్పేసి వచ్చాను, మనల్ని ఇంకెవ్వరు విడదీయలేరు అంటూ మరలా వెళ్ళి కౌగిలించుకోబోతుంది. కానీ దేవా మనసు చంపుకొని చేత్తో నెట్టేస్తాడనమాట. మిథున ఇంకా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. దేవా ఏమైంది దేవా, ఎవరో గురించి నువ్వు నాకు దూరం కావాలనుకుంటున్నావు ఏంటి దేవా అని అయితే అడుగుతూ ఉంటే, నీకు చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు నీ మీద ఎటువంటి ప్రేమ లేదు, ఫీలింగ్ లేదు, అసలు నిన్ను భార్యగా అంగీకరించడం లేదు, నువ్వంటేనే నాకు అసహ్యం, నువ్వు ఎప్పుడెప్పుడు నా జీవితం నుంచి వెళ్ళిపోతావని ఎదురు చూశాను, కానీ నువ్వు వెళ్ళడం లేదు, అందుకే నేనే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంటే, దేవా నా కళ్ళలోకి చూసి చెప్పు, ఎలా మాట్లాడగలుగుతున్నావు, గుండెకి ఎంత బాధగా అనిపిస్తుందో తెలుసా, గుండెల్లో కత్తులు పెట్టి పొడిచినట్టుగా అనిపిస్తుంది, ప్లీజ్ దేవా ఇలా మాట్లాడకు, రా దేవా అత్తయ్య వాళ్ళకి చెప్తే చాలా సంతోషిస్తారు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసిన వెంటనే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను తెలుసా, మా నాన్నతోనే నాకు ఆ విషయం తెలిసింది, మా నాన్నే చెప్పాడు వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, అందుకనే వాడు ప్రేమించడం మొదలు పెడితే వాడు వల్ల వచ్చే ప్రమాదాలు కూడా ఎక్కువ అవుతాయి, అందుకే నేను దూరం కమ్మన్నాను అన్నట్టు చెప్తా చెప్పాడు. ఇవన్నీ నాకు అర్థమైపోయింది, ఇంక వదిలేసే దేవా, వాళ్ళందరి గురించి మనకు అనవసరం, ఉన్నన్ని రోజులు మనం హ్యాపీగా ఉందాము అన్నట్టు మాట్లాడుతూ ఉంటే దేవ ఇంకా అలా మాట్లాడతాడు. అయితే ఎంతకీ వినిపించుకోదన్నమాట దేవ. అయితే మిథున ఏం చేస్తుందంటే, దేవ గేటు దాటే లోపే మిథున ఎంత మొండిదంటే చేయి కోసేసుకుంటుంది, సూసైడ్ చేసుకోవాలన్నట్టుగా చేయి కోసేసుకుంటుంది. చేతికేమో రక్తం కారిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రమోదిని వస్తుంది. ప్రమోదిని వచ్చి మిథున అని పెద్దగా అరిచేస్తుంది అనమాట. చేతికేమో రక్తం పోతూ ఉంటుంది. దేవా అని ప్రమోదిని అరవగానే ఇంక వెనక్కి తిరిగి చూస్తాడు దేవ. చూసి ఇంక దేవా మిథునకున్న చేతి రక్తాన్ని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మిథునా అనుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఇలాంటి పిచ్చి పని చేస్తావా నువ్వు, అసలు ఏంటి అసలు మీకేం బుద్ధి ఉందా లేదా అంటూ మాట్లాడుతూ ఉంటే, చూసావా ఇప్పటికైనా నా మీద నీకు ప్రేమ లేదు అన్నావు, మరి ఎందుకు వచ్చావు, నేను ఏమైపోతే నీకెందుకు, నాకు రక్తమే కదా పోతుంది, రక్తం పోయి పోయి నేను చచ్చిపోతానేమో, నీకు అవసరం లేదు కదా, అసలు నేను నీకేమీ కాను కదా, నీ భార్యను కాదు కదా, మరి ఎందుకు వచ్చావు అంటే, ఇంకా నువ్వు ఊరుకో ముందు హాస్పిటల్కి వెళ్దాం రా అంటే, అవసరం లేదు, నన్ను ఏ హాస్పిటల్కి వెళ్ళి నీకు నాకు సంబంధం లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు హాస్పిటల్కి తీసుకొని వెళ్తావు, నేనెవరో నీకు తెలియదు కదా, నేనెవరో నీకు ఒక అనామకురాలను అన్నట్టే కదా, మరి నీకు నాకు ఏ బంధం లేదు కదా, మరి అలాంటప్పుడు నువ్వు నన్ను ఎందుకు తీసుకెళ్ళాలి అంటూ మిథున మాట్లాడుతూ ఉంటే దేవా చంపకేసి ప చంప పగలగొట్టి ముందు హాస్పిటల్కి వెళ్దామని చెప్పని ఇక చేతికి కర్చీఫ్ కట్టి ఇక మిథునైతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ విషయం ఈలోపే మిథున స్పృహ కోల్పోతుందన్నమాట. చాలా లోతుగా కట్ అవ్వడం వల్ల మిథునకి బ్లడ్ మొత్తం లాస్ అయిపోతూ కళ్ళు తిరిగిపోయినట్టు కళ్ళు మూతలు పడిపోతాయి. హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. అక్కడ మిథున కోసం హరివర్ధన్ వాళ్ళకి విషయం తెలిసి అక్కడికి వస్తారనమాట. వచ్చిన తర్వాత మిథున పరిస్థితిని చూసి అందరూ షాక్ అయిపోతారు, వాళ్ళ కుటుంబం అంతా. ఇదేంటి ప్రమాదం ఇలా వచ్చింది, అందుకేరా నువ్వు నా కూతురికి దగ్గరగా ఉండొద్దు, దూరం అయిపో అని చెప్పింది, నీ వల్లనే ఇదంతా జరుగుతుంది, నీ వల్లనే నా కూతురికి ప్రమాదాలు జరుగుతున్నాయని మరలా హరివర్ధన్ అక్కడ గొడవ పెట్టుకుంటాడు. అయితే మిథున ఇంకా ట్రీట్మెంట్ అయిన తర్వాత కళ్ళు అయితే తెరుస్తుంది. అప్పుడు హరివర్ధన్ తన దగ్గరే ఉంటాడు. చూసావా నాన్న, నీ వల్లనే ఏదో దేవా వల్ల నాకు ప్రమాదం జరుగుతుందని చెప్పావు, కానీ దేవా నాకు దూరమైనా కూడా నాకు ప్రమాదం జరుగుతుంది నాన్న, నేనైతే ఉండలేను నాన్న, దేవా లేకుండా నేను ఉండలేను అని చెప్పేస్తూ నాకు దేవా కావాలి నాన్న, దేవా కావాలి అంటూ మాట్లాడుతుంది. అయితే ఇంకా హరివర్ధన్ అంత ప్రమాదాన్ని అంత చూసి కళ్ళారా చూసి ఇక నేను మాట్లాడతాను అన్నట్టు చెప్పి ఇక దేవాతో మాట్లాడాలని అయితే నిర్ణయించుకుంటాడు అనమాట. మొత్తం మీద అయితే మిథున చేసిన ఈ పిచ్చి పని వల్ల హరివర్ధన్కి దేవ మీద ఉన్న ప్రేమ మిథునకి ఎంత ఉందో అయితే తెలియడం జ జరుగుతుంది. అలాగే దేవ ప్రేమ ఆల్రెడీ తెలుసు హరివర్ధన్కి, ఇప్పుడు మిథునకి ఇంకెంత ప్రేమ ఉందో కూడా అర్థమైందనమాట. వీళ్ళిద్దరిని విడదీయడం పాపం అని అనుకుంటాడో లేదో, వీళ్ళిద్దరిని ఒకటి చేస్తాడో లేదని కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.